హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగో చూశారు కదా, నా చేతిలో ఈ ప్యాకెట్లు చూశాక మీకు అర్థమై ఉంటుంది నేను ఏం చేయాలనుకుంటున్నాను అనేది. గులాబ్ జామ్ చేయాలనుకుంటున్నానండి. చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. తీపి అంటే ఇష్టపడేవాళ్ళు మాత్రం, బాగా తీపి ఇష్టపడేవాళ్ళు ఇదైతే చాలా ఇష్టపడతారు. ఇదైతే నేను చేయాలనుకుంటున్నాను. మరి ప్యాకెట్లు అయితే తీసుకొచ్చానండి. అంటే ప్యాకెట్ వచ్చేసి పది రూపాయలు పడింది. నేనైతే మూడు ప్యాకెట్లు తీసుకున్నాను నేను. చూడండి, కొద్దిగా ట్రై చేశాను అనమాట. అయితే చాలాసార్లు చేశాను. ఇప్పుడైతే నేను పిండి అనేది కలిపేసి చూడండి, వాటర్ పోసేసి లైట్గా కలిపేసేసి కుండలో చేయటానికైతే రెడీ చేస్తున్నాను. యాలక్కాయల పొడి ఉంది కండి, మనం ఆ పొడి అనేది పంచదారలో వేసి మిక్సీ పట్టుకొని చిన్న పౌడర్ అయితే పక్కన తీసి పెట్టుకోవాలి. మనం పాకం పట్టేటప్పుడు ఏంటంటే అది యాలక్కాయల పొడి అనేది పాకంలో వేస్తే మంచి స్మెల్ వచ్చింది అనమాట. చాలా బాగుంటుంది. మీరు కూడా చాలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే బాల్స్ లాగా చుడుతున్నాను కదా. ఇలా బాల్స్ లాగా చుట్టిన తర్వాత అయితే మనం ఆయిల్లో మనం దోరగా వేపుకోవాలన్నమాట. చూడండి, ఒక పక్క నేను పంచదార పాకం అయితే పక్కన పెట్టేశాను. మరో పక్క అయితే ఆయిల్ పోసేసి మరి మనం చేసిన బాల్స్ లాగా ఉండే ఇవన్నీ కూడా నూనెలో వేస్తున్నాను అనమాట. గులాబ్ జాములు అనేది పిండి అనేది మనం చేసేటప్పుడు చిన్న సైజులోనే ఉండిద్ది. మనం నూనెలో వేపిన తర్వాత ఏంటంటే కొంచెం సైజు పెరిగిద్ది అనమాట. చూడండి, చక్కగా ఇలా ఎర్రగా వేపుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకా కలర్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఫుడ్ కలర్ వాడతాం కదా, అదనేది వేసుకుంటారు కొంతమంది. నేనైతే ప్రస్తుతానికి అయితే మా ఇంట్లో లేదు కాబట్టి నేనైతే వేయట్లేదు. చూడండి, అలా మనం వేపుకోవాలి. స్టార్టింగ్లో ఏంటంటే కొంచెం అంటుకున్నాయి అనమాట. అంటుకోవడం వల్ల ఆ నలుపు అనేది పిండి అనేది విడిపోయి అట్లా అయ్యింది స్టార్టింగ్లో. తర్వాత నార్మల్గానే వచ్చేసినాయి, చాలా బాగా వచ్చినాయి.
హాయ్ అండి, ఈరోజు అయితే నేను గులాబ్ జామ్ అయితే చేస్తున్నాను అనమాట. నేను వీడియో చేస్తున్నాను.
చూడండి, నాకైతే అసలు ఏదో ట్రై చేద్దామని చేస్తున్నాను కానీ అసలు ఖాళీ అయితే లేదన్నమాట.
ఛానల్ ముందు
ఏదో పనికి వెళ్తూ ఉంటాం, మధ్యలో ఖాళీ దొరికినప్పుడు మాత్రం వీడియో తీయాలని అయితే నేను గట్టిగా ఆలోచించుకున్నాను.
స్వీట్ అనేది తయారు చేయాలనుకుంటున్నాను.
అలాగే మీరు కూడా మా వీడియోలు చూస్తూ మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి, మన ఛానల్ చూస్తున్న వారు ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. చూడండి, నేనైతే పాకం అయితే రెడీ చేసేసాను. చూడండి, కొంచెం తీగ పాకం లాగా అనమాట, మరీ గట్టిగా రాకూడదు. పాకం పట్టేసేసాను. ఇప్పుడు ఈ చేసుకున్న ఇవన్నీ కూడా గులాబ్ జామ్ ఉండలు అనేవి కూడా మనం అలా పోసుకొని అది బాగా పీల్చుకొని ఇవ్వాలన్నమాట. వెంటనే తినకూడదు. మనం అలా వేసిన తర్వాత కొంచెం సేపు మనం అట్లా ఉంచేయాలి. ఆ పాకాన్ని ఆ ఉండలు అనేవి బాగా పీల్చుకున్న తర్వాత ఇంకా సైజ్ అయ్యి చక్కగా తింటుంటే స్మూత్గా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయండి.
చూడండి, బాగా మునగార వేయాలి, కానీ నేను పాకం అయితే కొంచెం తక్కువ పట్టాను, అందుకోసం అయితే కరెక్ట్ సరిపోయిందనమాట. కొంచెం కూడా మిగలలేదనమాట. మొత్తం అంత బాల్స్ పీల్చేసుకున్నాయి. ఎక్కువసేపు నానితే మాత్రం తింటుంటే అసలు ఎంత బాగున్నాయి అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి అనమాట. చూసారు కదండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. అలా అయితే మీ ఈరోజు మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడైతే టేస్ట్ చేస్తాను. మా తమ్ముడు అయితే ఉన్నాడు కదా, మా తమ్ముడు దగ్గర తీసుకెళ్తున్నాను. మా తమ్ముడికి చాలా ఇష్టం అండి, అందుకోసమని మా తమ్ముడు వచ్చాడని చేస్తున్నాను. ఇలా మనం తినేటప్పుడు విడిగా చేత్తో పట్టుకొని తినటం అనేది కుదరదు కదా, పాకం కారుతుంది కాబట్టి అలా గిన్నెలోకి తీసుకొని మనం ఎన్నైతే తినగలుగుతామో టేస్ట్ తగ్గట్టుగా మనం ఎక్కువ తినాలనుకుంటే నాలుగైదు వేసుకోవచ్చు. రెండు తినేసరికి మనకు చాలు అనేటట్లుగా ఉందన్నమాట తీపి, అంత టేస్ట్గా ఉన్నాయి. ఇప్పుడైతే టేస్ట్ అయితే చేసేస్తున్నామండి.
బాయ్.
బ్యాటరీ అట్ట పడింది. నేను తింటమే అనుకుంటున్నాను.
మా తమ్ముడు అయితే చాలా బాగా చేసావు ఒక చాలా సూపర్గా ఉన్నాయి అని చెప్పాడు అనమాట. ఇంకో రెండు వేయి మనం అడిగారు, ఎంత బాగున్నాయి
ఓకే, ఇంకా లోపలికి వెళ్ళాలి, ఇంకా పాకం ఇంకా
చూసారు కదా, అసలు చాలా టేస్ట్గా ఉన్నాయి అన్నమాట. ఇది మా తమ్ముడి కోసం అయితే చేశాను. ఇవి
బాగుందని చెప్పాలి ఇట్లా.
ఎలా ఉన్నాయి అని నేను అడిగాను. ఇక మా తమ్ముడు అయితే సైలెంట్ అయిపోయాడు, మాటలేవని చెప్పి అట్లా సూపర్గా ఉన్నాయి అక్క అని చెప్పి అంటున్నారు. నేను కూడా ట్రై చేశాను అనమాట. చాలా టేస్ట్గా ఉంది అనిపించింది నాకు. అసలు నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుందండి అంతే, అసలు ఎంత బాగున్నాయో. ఓకేనండి, మరి నేనైతే ఇలాగా ఈ వీడియో ఇవాళ ఫిక్స్ అయ్యి ఇలా తీసాను అనమాట.
చాలా సూపర్గా ఉంది. నచ్చితే మాత్రం మీరు కూడా ట్రై చేయండి.
మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి, మాకు సపోర్ట్ చేయండి.
మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనండి, మరి రేపటి వీడియోలో కలుద్దాం.
బాయ్
అంతవరకు బాయ్ అండి.
బాయ్ చెప్పు.